ప్రజల రక్షణ విధుల్లో ప్రాణాలు సైతం పణంగా పెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు చేసే కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించి ఆయన అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఆర్మ్డ్ రిజర్వ్డ్ పోలీస్ సిబ్బంది పరేడ్ కమాండర్ శంకరప్రసాద్ నేతృత్వంలో నిర్వహించిన స్మృతి పరేడ్ ద్వారా అమరవీరులకు ఘనంగా నివాళి అర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాల సభ్యులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ అమరుల కుటుంబాలకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అని భరోసా ఇచ్చారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ పోలీసులు లేకుండా ప్రగతి లేదని, దేశ చరిత్రలో పోలీస్ సంస్మరణ దినం విశిష్టమైనది అని పేర్కొన్నారు. ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రసంగంలో పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నామని, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఐదుగురు ప్రాణత్యాగం చేసిన పోలీసులు S Bangaranaidu, Paparao, Narender Das, M Venkataramana, P Krishnamurthy వీరి సేవలను గుర్తుంచుకున్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం పార్లమెంట్ సభ్యుడు కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, ఎన్ఈఆర్ తదితరులు పాల్గొన్నారు.
పరమారుల శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్ గారు, మన జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారు, ఎమ్మెల్యే గొండు శంకర్ గారు, ఎమ్మెల్యే నడికుర్తి ఈశ్వరరావు గారు, రమణమూర్తి గారు, పార్లమెంటు సభ్యులు. మార్చి అమరవీరుల స్తూపం వద్ద అర్పించవలసిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా మనం చేసుకున్న ఈ సంవత్సరం అమరవీరులు పొందినటువంటి మూడో పార్లమెంట్ గుర్తు చేసుకుంటున్నాం.
మనం కాదు, వాళ్ళకు కూడా చేతులు. ఇప్పుడు మనం ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకో, చిన్న హోటల్ అయినా పెద్ద హోటల్ అయినా సరే వాళ్ళు వెహికల్ ఎంట్రన్స్ దగ్గరే ఇది పెడుతున్నారు. మన దగ్గర మనం కొంచెం పెద్ద సిటీస్ వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. ఎంత కాస్ట్ ఇది? నైన్ థౌసండ్ ఈజీ పెట్టుకోండి.
ఎంత అవుతుంది కానీ బాగా ఇబ్బంది పడతారు.